తెలంగాణ మన్నెంపులి ఆదివాసీ బొబ్బిలి కొమరం భీమ్ అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతోందని అన్నారు. ఆయన తన మరణంతో ఆదివాసీలకు ఎన్నో హక్కులను పర్మనెంట్గా సాధించి పెట్టారని ఆమె వివరించారు. తెలంగాణ మన్నెంపులి ఆదివాసీ బొబ్బిలి కొమరం భీమ్ అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. కొమరం భీం వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ నగరంలోని ట్యాంక్ బండ్ వద్ద గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కవిత మాట్లాడుతూ, తమ జాతి కోసం ఎలా పోరాటం చేయాలో దేశం మొత్తం తరతరాలు చెప్పుకునేలా గొప్ప పోరాటం చేసిన బిడ్డ కొమరం భీం అని పేర్కొన్నారు. కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతోందని అన్నారు. ఆయన తన మరణంతో ఆదివాసీలకు ఎన్నో హక్కులను పర్మనెంట్గా సాధించి పెట్టారని కవిత వివరించారు. మా గూడెంలో మా రాజ్యమే ఉండాలని ఆయన పిలుపునిచ్చారని అన్నారు. జల్ జంగిల్ జమీన్ అనగా నీరు, అడవి, భూమి మీద ఆదివాసీలకే హక్కు ఉండాలని ఆయన పోరాటం చేశారని ఆమె గుర్తు చేశారు. నిజాం ప్రభుత్వాన్ని తల వంచేలా చేసి ఆదివాసీలు తమ సమస్యలు చెప్పుకునేలా దర్బార్ నిర్వహించేలా చేశారని అన్నారు. ఇప్పటికీ కొమరం భీం గౌరవార్థం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామంటే అది ఆయన గొప్పతనంగా పేర్కొన్నారు. కొమరం భీం జోడే.